నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్ని అండ్ నేను ఒక హోమియోపాత్ని. నా ప్రాక్టీస్ హైదరాబాద్లో ఉంది. ఇవాళ ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడదాం. అందరూ weight loss అవ్వాలి అని అనుకుంటారు. దానికోసం ఎవరు ఏం చెప్పినా రెడీ ఉంటారు చేయనీకి. ప్రొఫెషనల్ అడ్వైస్ తీసుకోకుండా కూడా ఏ ప్రోడక్ట్ ఎవరైనా రెఫర్ చేస్తే తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. సో దీనివల్ల weight loss అవుతుందా అసలుకి? కొందరు ఏం చేస్తారంటే, కొన్ని కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ప్రోడక్ట్స్ అమ్ముతారు మీకు. అండ్ దీంతో మీరు నెలలోనే టెన్ కేజీస్ weight loss చేసుకోవచ్చు, ఫిఫ్టీన్ కేజీస్ weight loss చేసుకోవచ్చు, ట్వంటీ కేజీస్ వరకు కూడా ప్రామిస్ చేస్తారు. ఒకసారి ఆలోచిద్దాము, ఇంత ర్యాపిడ్ weight loss అనేది అసలు అవుతుందా అవ్వదా? ఒకవేళ అవుతే దాని వల్ల బాడీ మీద ఏమైనా రిపర్కషన్స్ ఉంటాయా? సో ఏమవుతుందంటే, చాలామంది ఏం చేస్తున్నారు, కొన్ని మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ అమ్ముకోవడం స్టార్ట్ చేస్తారు. అండ్ వాళ్ళు ఎవరికైతే వెయిట్ ఎక్కువ ఉంది వాళ్ళకి అమ్ముతున్నారు ప్రోడక్ట్స్. ఈ ప్రోడక్ట్స్లో ఏముంటుందంటే, వాళ్ళు ఏం చెప్తారు మీకు, మార్నింగ్ మీరు ఒక షేక్ ఇస్తారు మీకు, ఆ షేక్ తీసుకోవాలి, నైట్ టైం ఒక షేక్ తీసుకోవాలి. అది కాకుండా మధ్యాహ్నం మీకు ఏది కావాలంటే అది తినండి, మీకు weight loss ఖచ్చితంగా అవుతుంది అంటారు. ఒకసారి ఆలోచించండి, మీలో ఎవరైనా ఇటువంటి ప్రోడక్ట్స్కి, ఈ స్కీమ్లకు మీరు ఏమైనా ఫేస్ చేశారంటే, మార్నింగ్ టైం మీకు షేక్ ఇస్తున్నారు, నైట్ టైం మీకు షేక్ ఇస్తున్నారు, మధ్యాహ్నం ఏమో మీకు ఏది అంటే అది తినొచ్చు అని అంటున్నారు. ఒక దాంట్లో చూస్తే ఇది పార్షియల్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ లాగానే ఉంది. ఎందుకంటే మార్నింగ్ మీరు షేక్ తీసుకుంటున్నారు ఓన్లీ, దాంతో కడుపు నిండిపోతుంది అంటున్నారు. నైట్ టైం షేక్ తీసుకుంటున్నారు, కడుపు నిండిపోతుంది అంటున్నారు. మధ్యాహ్నం ఏదైనా తినండి అంటున్నారు. దాని బదులు మీరు వా మార్నింగ్ ల్యూక్వామ్ వాటర్ తీసుకొని, నైట్ టైం ల్యూక్వామ్ వాటర్ తీసుకొని, మధ్యాహ్నం ఏం తిన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఫాస్టింగ్ చేసినట్టు, దాని తర్వాత ఎట్లయినా వెయిట్ తగ్గుతుంది. సో వీళ్ళు చేసే అదే. అండ్ జనాలు ఏం చేస్తున్నారు, దీనికి ఫిఫ్టీన్ థౌజండ్ నెలకు, ట్వంటీ థౌజండ్ ఒక్కొక్క నెలకు కట్టేసి బాధపడుతున్నారు. తర్వాత క్రెడిట్ కార్డ్ వాడి కూడా కట్టినోళ్ళు ఉన్నారు. సో ఇటువంటి స్కీమ్స్ నుంచి కొద్దిగా దూరం ఉండండి. Without professional medical advice weight loss కోసం ఇటువంటి ప్రోడక్ట్స్ వాడకండి. ఎందుకంటే దాంతో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, దాంతో వచ్చే రిపర్కషన్స్ కూడా వేరేలాగా ఉంటాయి మళ్ళీ. అండ్ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఇటువంటి స్కీమ్లతోటి. మోర్ ఓవర్ weight loss ఎప్పుడైనా అయితే చాలా ర్యాపిడ్ weight loss అవ్వద్దు. Gradual and normal weight loss programs మనం ఫాలో అవ్వాలి. ఎందుకంటే ర్యాపిడ్ weight loss అవుతే అది మన హార్ట్ మీద ప్రభావం వేయచ్చు, మన డైజెషన్ మీద ప్రభావం వేయచ్చు, మన షుగర్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అవ్వచ్చు.
And very importantly long రన్లో ఇది డేంజరస్ ఉంటుంది. హోమియోపతిలో చాలా మంచి weight loss ట్రీట్మెంట్స్ ఉంటాయి. మన దగ్గర పేషెంట్స్, వెరైటీ ఆఫ్ పేషెంట్స్ ఉన్నారు. ఒక పేషెంట్కి హండ్రెడ్ కేజీస్ ఉండే వెయిట్, హైట్ ఏమో ఫైవ్ ఫోర్ ఉండే. ఆ పేషెంట్కి మనం eight months to one year treatment ఇచ్చినాము, ట్వంటీ ఫైవ్ కేజీస్ తగ్గిండ్రు, ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్కి వచ్చిండ్రు. దాని తర్వాత మనం ట్రీట్మెంట్ ఆపేసినాము. సో weight loss గ్రాడ్యువల్ ఉండాలి and without any side effects ఉండాలి. సో అందుకే beware of such products. Thank you.